తులారాశి వారికి వృత్తి వ్యాపార అభివృద్ధిలో ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. క్రితం ఆగిపోయి నష్ట ద్రవ్యం ఏదైతే జరిగిందో అది తిరిగి మీరు సంపాదించుకునే విధంగా మంచి అవకాశాలు ఏర్పడతాయి. కొంతమంది పరపతి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల ద్వారా మీరు రికమెండేషన్ చేయడము, అక్కడ సిచ్యువేషన్ కొంచెం ప్రెజర్ చేయడము, తద్వారా మీకు రావాల్సిన ధనం వెనక్కి తిరిగి రావటం మానసిక సంతోషానికి ధైర్యానికి కారణమవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. హయ్యర్ ఎడ్యుకేషన్ నిమిత్తం తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వేరే ప్రదేశాలకు వెళ్ళి ప్రయత్నం చేయాలి, లేదా ప్రాజెక్ట్ సంపాదించాలి అంటే ఉన్న చోటే ఉండి విదేశాల నుంచి ప్రాజెక్ట్ సంపాదించుకోవాలి, లేదా ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి, లేదా చదువుకోవాలి, లేదా ఇతర ప్రాంతానికి వెళ్ళాలి. ఇలా వేరే చోటతోటి సత్సంబంధాలు కావాలి, ప్రయోజనాలు కావాలి అనుకున్న వారు వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. ఈ అమ్మవారి ఆశీస్సుల వలన ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడాను కనెక్షన్స్ అనేవి బలపడతాయి. సోషల్ నెట్వర్కింగ్ సర్కిల్ అనేది మరింత బలపడుతుంది. ప్రత్యేకంగా అది వృత్తి నిమిత్తం, చదువు నిమిత్తం బ్రహ్మాండంగా ఉపయోగపడి మనకి ఎక్కడికక్కడ మంచి గెయిన్స్ అనేవి ఏర్పడతాయి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపదానాన్ని చెయ్యండి. దక్షిణ తాంబూల సమేతంగా మంత్ర సహితంగా చేయాలి. ఊరికనే చేస్తే మాత్రం ఏ ఉపయోగం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన వస్తువులు, పరికరాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ధనలాభం, వస్తులాభం పొంచి ఉంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమించిన వ్యక్తితో వివాహం జరగడం కోసం ఇంట్లో వాళ్ళని సంప్రదించి మీరు తీసుకునే నిర్ణయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే అన్నట్టుగా ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి, ఎక్కడ మాటలు అక్కడే ఉంటాయి. అమ్మకు చెప్పిన విషయం నాన్నకు చెప్పరు, నాన్నకు చెప్పినటువంటి విషయం అమ్మ మాట్లాడుకోరు, ఎవరు ఎక్కడ ఏమి మాట్లాడుకోరు, స్తబ్దుగా ఉంటుంది. అవునని కాదు, కాదని కాదు, ఏది తేల్చకుండా ఒక సందిగ్ధ స్థితి, ఎదుగుదల లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ప్రోత్సహించి కొంచెం ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు చేయగలిగితేనే అన్ని విధాలా మంచిది. ఎప్పుడైనా ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, చెడు దానంతట అదే జరుగుతుంది. చెడుకు మన ప్రమేయం ఏమీ అవసరంలా. పడేది ఉంది, కాలు విరగొట్టుకునేది ఉంది. ఎవ్వరు కావాలని వెళ్ళి వాళ్ళంతట వాళ్లే మెట్ల మీద నూనె పోసుకొని జారరు, బండి తీసుకెళ్లి డివైడర్ గుద్దరు. ప్రమాదం దానంతట అదే జరుగుతుంది. దానికి మన ఎవ్వరు అవసరం లేదు, కాలం చూసుకుంటుంది. కానీ శుభకార్యాలు మాత్రం అలా కాదు. పలానా సమయానికి పెళ్లి చేసుకోవాలనో పలానా కార్యక్రమం నిలబెట్టుకోవాలనో అనుకుంటే ప్రయత్నం చేయాలి, తలా ఒక చేయి వేయాలి, అందరూ ఒక మాట మీదకి రావాలి. ప్రయత్నం చేస్తేనే వివాహాలు జరుగుతాయి, అంతేగాని జరగకుండా మాత్రం లేదు. పూర్వం పెళ్లిళ్ళు అయిపోయేవి కదా అంటే పూర్వం పెద్దలు తీసుకునేవాళ్ళు నిర్ణయం, ఇప్పుడు కూడా పెద్దలే నిర్ణయం తీసుకోవాలి. పెద్దలు కూడా స్తబ్దుగా ఏమీ చేయకుండా కూర్చుంటే ఎలా జరుగుతాయి? ఏమీ జరగవు. అప్పుడు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, మధ్యవర్తులు ఉండేవాళ్ళు. మీ ఇంట్లో పాప ఉంది, వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఉంది, పెళ్లి చేయండి అని చెప్పేవాళ్ళు. అలాగే చేస్తామండి అని చెప్పేవాళ్ళు. ఇవాళ రేపట్లలో మధ్యవర్తిత్వం తీసుకొని ఎవరు పెళ్లి చేయమని చెప్తారు? ఎవ్వరు చెప్పరు ఆ బుద్ధి లేని మాట. కాబట్టి మనమే ఆలోచించాలి, మనమే నిర్ణయం తీసుకోవాలి, గట్టి ప్రయత్నం చేయాలి. ఏదో గవర్నమెంట్ ఆఫీసులో ఫైల్ లాగా మాత్రం అలా పడేసి ఉంచితే ఏ ఉపయోగం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ప్రత్యేకంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు తేనెతో, గంగా జలాలతో శివాభిషేకం జరిపించండి.